రోజు ఈ మంచి దినమున ప్రతిరోజు దేశం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా దేవుని పాద సన్నిధిలో మనమందరం కూడా చక్కగా మోకరించి ఒకటి లేక రెండు నిమిషాలు మన దేశం కోసం, దేశం యొక్క ప్రజల కోసం, దేశాన్ని పరిపాలించేటువంటి నాయకుల కోసం, దేశం కోసం పనిచేసేటువంటి అనేకులకు అనేకుల క్షేమం కోసం, ఆశీర్వాదం కోసం మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మోకరించండి. రెండు చేతులు ప్రభు వైపు చాపి మన దేశ ఆశీర్వాదం కొరకు, దేశం యొక్క క్షేమం కొరకు, దేశం యొక్క దీవెన కొరకు దేవుని సన్నిధిలో మనమందరం కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేశాన్ని దేవుడు దృష్టి పెట్టినట్లుగా మన దేశాన్ని దేవుడు బైబిల్ గ్రంథములో ముద్రించాడు. మన దేశంపై దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. మన దేశాన్ని ప్రేమించాడు. మన హిందూ దేశం విగ్రహాలతో ఉన్న దేశం, పాపములో, శాపములో, చీకటిలో, దరిద్రములో, పేదరికములో, కరువులో, కష్టములో ఉన్న దేశాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని బైబిల్లో ముద్రించాడు గనక మన దేశము పట్ల ఆయనకు ఒక గొప్ప ప్రణాళిక, గొప్ప ఉద్దేశం ఉంది గనక గొప్ప దేవునికి మన దేశాన్ని అప్పగించుదాం. ఆయన చేతులకు అప్పగించుదాం. ఆయన చేతుల్లో పెడదాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీ అమూల్యమైన, దివ్యమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన గొప్ప నామానికి కోట్ల కొలది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా నా తండ్రి. ఈ దినమున ప్రభువా, నీ సన్నిధిలో మేమందరూ కూడా ఏకీభవించి, నైనా సంఘమంతయు నీ పాద సన్నిధిలో ఏకీభవించి దేశ క్షేమం కొరకు, దేశం యొక్క ఆశీర్వాదం కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి ముందుకొచ్చాము తండ్రి. నైనా లేఖనములో మీరు సెలవిచ్చారు తండ్రి, నెమ్మదిగాను సుఖముగాను జీవించినట్లుగా మీరు దేశం యొక్క నాయకుల కొరకు, దేశ ప్రజల కొరకు ప్రార్థన చేయండి అని మీరు సెలవిచ్చారు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమును ప్రభువా, రిపబ్లిక్ డే సందర్భముగా, నా తండ్రి గణతంత్ర దినోత్సవం సందర్భముగా నీ సన్నిధిలో ప్రభువా దేశం కొరకు, నైనా క్షేమం కొరకు, ఆశీర్వాదం కొరకు నీ సన్నిధిలో సంఘమంతయు నీ వైపు రెండు చేతులు చాపి అయ్యా అడుగుచూ ఉన్నాము తండ్రి. మా దేశాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మా దేశంపై నీ కనుదృష్టి ఉంచండి. మా దేశముపై నీ గాయపడిన హస్తాన్ని ఉంచండి. మా దేశములో ఉన్నటువంటి నైనా పాపాన్ని, శాపాన్ని, చీకటిని, వ్యభిచారాన్ని, దొంగతనాన్ని, త్రాగుడును, జూదాన్ని యేసు క్రీస్తు ప్రభుల వారి శక్తిగల నామములో పాతాళములో బంధించండి నాయనా. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేశంలో నైనా పనిచేసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీతిగా, న్యాయముగా, ధర్మముగా, యథార్థముగా, పరిశుద్ధంగా, స్వార్థము లేకుండా దేశాన్ని పరిపాలించేటువంటి విధంగా మీరే నాయకులను ఆశీర్వదించండి తండ్రి. స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. పరలోకపు తండ్రి, దేశము కోసమునైనా ఎంతో మంది నైనా ప్రాణ త్యాగం చేశారు, ఎంతో మంది చనిపోయారయ్యా, ఎంతో మంది నలిగిపోయారయ్యా, కరిగిపోయారయ్యా, ఎంతో మంది ఉపవాసాలు ఉండి పోరాడారు తండ్రి. మా దేశము బాగుండాలని, మా దేశానికి స్వాతంత్రము రావాలని ఎంతో మంది శ్రమపడ్డారు, కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు, ప్రాణాలు విడిచిపెట్టారు. అందును బట్టి, వారిని బట్టి మీకే మహిమ తండ్రి. స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి, నా దేశం కోసం, నా దేశంలో ఉన్న ప్రజల కోసం, దేశాన్ని పరిపాలించేటువంటి రాజకీయ నాయకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. సంఘమంతయు సహాయం చేయి. వారికి కావలసిన జ్ఞానము, తెలివిని, వివేకమును నా తండ్రి కృపలో ప్రసాదించి మీరే మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధమైన నామములో మరోసారి నా తండ్రి నీ గాయపడిన హస్తాలకు నా దేశాన్ని అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు పేరిట దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు, వందనములు తెలియజేస్తున్నాను. ఇంకా క్షేమం కోసం, ఆశీర్వాదం కోసం మీ వ్యక్తిగతంగా కుటుంబంలో ప్రార్థన చేయాలని మీకు తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపకుడి, చెరపబడ చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. చదువుబడినటువంటి లేఖన భాగం గమనించినట్లయితే
ఇక్కడ మనకు అపోస్తులు గారు, అపోస్తుడైన పౌలు గారు ఒక చక్కని ఎవరికంటే కొరింథీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకు, పరిశుద్ధులకు, దే
శుభమని చెప్పి రాయునది. అన్యులకు కాదు, నామకార్థ క్రైస్తవులకు కాదు, లేకపోతే లోకములో చీకటిలో పాప క్రీస్తు రక్తము చేత కడగబడి యేసుక్రీస్తు ప్రభువు వారిని సొంత రక్షకునిగా తన హృదయంలో చేర్చుకున్నటువంటి వారి గురించి పౌలు గారు తన యొక్క హృదయంలో ఉన్నటువంటి బాధను వ్యక్తపరుస్తూ ఏమిటంటే, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసం చేసి ఎప్పుడు విషయంలో మోసపోయారు వాళ్ళు చెప్పండి? ఏ విషయంలో మోసపోయారు? తిండికి లేక మోసపోయారా?
తినటానికి లేక మోసపోయారా? ఏదేను తోటలో పెట్టాడు, అడవిలో కాదు వాళ్ళని పెట్టింది, లేకపోతే ఎడారిలో కాదు వాళ్ళని పెట్టింది, ఏదేను తోటలో పెట్టాడు దేవుడు. కష్టమేంటో తెలియదు, బాధ ఏంటో తెలియదు, దుఃఖం ఏంటో తెలియదు, శ్రమ ఏంటో తెలియదు, లేక వ్యవసాయం చేయటం తెలియదు, చెమట కార్చుట తెలియదు. అలాంటి సుఖమైన, ఆనందకరమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని దేవుడు ఇచ్చి నరుణ్ణి నేల మట్టితో నిర్మించి నాసికారంధ్రంలో జీవాత్మను ఊది ఏదేను తోటలో పెట్టాడు. దుష్టుడైనటువంటి అపవాది యొక్క ఆలోచన విధానం ఏమిటంటే
విధానం ఏమిటంటే.